దేవుని వాక్యం చూస్తానండి, అనేక సార్లు గొప్పవైనవన్నీ చిన్నగా వస్తాయి. Often people say great things come as small packages. ఎలాగంట? గొప్పవి చిన్న ప్యాకేజీలు వస్తుందంట, చిన్నగా వస్తుంది. ఈరోజు మనం ఎన్నో పెద్ద పెద్ద కోరతామేమో, but sometimes great things come as small, చిన్నగా. నువ్వేదో పెద్ద డబ్బా కోరతావేమో, దేవుడు అంటాడు ఇదిగో ఈ చిన్నది, ఈ చిన్నది. అందుకని యేసు ప్రభు కూడా మాట్లాడేటప్పుడు ఆవగింజ. కానీ ఆ చిన్నది నీవు కరెక్ట్గా విత్తితే అది ఎంతో ఘనంగా, బలంగా, గంభీరంగా, ఎంతో మందికి దీవెనకరంగా మారుతుంది అనేది దేవుని వాక్యం తెలియజేస్తుందండి. ఇందుకు మనకి చిన్న ప్రారంభంలో why small, చిన్నవి ఏం చేస్తాయి? చిన్నవి ఎందుకు? బైబిల్లో కూడా చిన్నవి నాలుగు, చిన్నవి నాలుగు, నాలుగు చిన్న ప్రాణాల గురించి, ప్రాయుల గురించి చెప్తాడు. అంటే ఇంకొక చిన్న జంతువుల గురించి నాలుగు వాటి గురించి చెప్తుంది. ఆ నాలుగు చిన్నవి మనకి ఎంత బుద్ధి తీసుకొస్తుందో తెలియజేయబడుతుంది. If you can learn lessons from them, అందులో చేమ ఒకటి, చేమ దగ్గర నుండి నేర్చుకో, చేమ దగ్గర నుండి తెలివి నేర్చుకో అయ్యా. ఏ కాలంలో ఏ సమయంలో ఎలాగ పని చేయాలో ఆ చేమ దగ్గర నుండి నేర్చుకో. అది చిన్నదైనప్పుడు అల్పమైనగా చూడొద్దు. దానికి కలిగిన జ్ఞానం ఈ మనిషికి లేదంట, దానికి కలిగి ఉన్న పట్టింపు ఈ మనిషికి లేదంట, దానికి ఉన్న తెగింపు మనుషుడు కనబడతలేదంట. అనేక సార్లు చిన్నదన్నప్పుడు దేవుడు మనకి క్రమక్రమంగా, ఈ మాట కూడా గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు. ఎత్తింది నూరంతలు కాదు, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు, స్టెప్ బై స్టెప్. ఎత్తితే నాకు నూరు రాలేదే, వారికి నూరు వచ్చింది, నాకు కేవలం ముప్పై వచ్చిందే. Is God not being fair? It is not about God being fair, it is about you being faithful. నీవు విశ్వాసంతో నిలవకుండా, విశ్వాసంతో బ్రతకకుండా నీవంటున్నావు దేవా వారికి నూరంతలు ఇచ్చేమే, నువ్వు చూడలేదేమో వారు ముప్పదంతల్లో నమ్మకత్వం, నీవు చూడలేదేమో వారు అరవదంతల్లో నమ్మకత్వం, నీకు కనబడింది కేవలం వారు నూరంతలు మాత్రమే కనబడిందేమో. కానీ దేవుడు ఎప్పుడు చిన్న ప్రారంభం నుండే హెచ్చిస్తాడండి. చిన్న ప్రారంభంతోనే జీవితం పైకి వెళ్తుంది. చిన్న ప్రారంభం అన్నప్పుడు మనం చూస్తే it always trains మనల్ని, తర్బీ మనకి తర్బీతినిస్తానికి, మనల్ని సిద్ధపరుస్తానికి, మనల్ని క్రమశిక్ష పరుస్తానికి. సింపుల్. ప్రతిసారి మెటఫార్ చెప్పాలన్నప్పుడు we have to talk about gymming or working out. జిమ్లోకి వెళ్ళండి, ఎత్తిందే ఎవరైనా పెద్ద వెయిట్ ఎత్తేయగలరా? ఎత్తలేరు. చిన్న డంబుల్, చిన్న ప్లేట్, చిన్నగా ప్రారంభించాలి. ఎత్తు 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 ఎత్తు, and then you increase your capacity. ఒక సంవత్సరం వరకు చేయొద్దు, మరలా ఎల్లు. నేను అంతలో ఎత్తాను కాబట్టి అంతలో నేను ఎత్తేస్తాను అవుతుందా? Not possible. అలా చేసామనుకో ఏదో కీడవుతుంది. Go back to the beginning, start again small. కానీ maybe the second time the phase is faster, recovery is faster, adaptation బట్టి. But still the term is you have to start from the beginning. ఈరోజు మన జీవితంలో కూడా విశ్వాసం పోరాటం అనేటప్పుడు ఒక ఫేజ్ నువ్వు విశ్వాసంలో ఘనంగా ఉండొచ్చేమో, కానీ ఒక్కసారి if you have drop down, it is again restart.
మరలా విశ్వాసంతో ప్రార్థన. అవును, దేవుని సన్నిధిలో చిన్న మోకాలు ప్రార్థనే, దేవుని సన్నిధిలో చిన్నగా తగ్గించుకుంటామే. ఈరోజు మనం చిన్నది కాకుండా దేవుని కొరకు ఏదో పెద్దది చేయాలనుకుంటామని బైబిల్ అనేక సార్లు తెలియజేస్తుంది. It is the small things, small beginnings, training start small. చిన్నగా ప్రారంభించిన తర్వాత గొప్పవి. అనేక సార్లు ఈ చిన్న ప్రారంభంలో అనేటప్పుడు మనకి అవి పునాదులై ఉంటాయండి. పునాది చిన్న ప్రారంభం అనేటప్పుడు మనకి కెపాసిటీ కెపాసిటీని పెంచుతుంది. మీలో కెపాసిటీ రావాలంటే ఎత్తిన వెంటనే పెద్ద కెపాసిటీ ఎవరి దగ్గర రాదు. It is again gymming గురించి మాట్లాడాలి, మసిల్ మాస్ అంటారు చూడండి, the volume of a muscle చిన్నగానే ఉంటుంది. ఏ నాకు చిన్నగా ఉంది, కొంతమంది చూడండి భయంకరంగా ఎత్తుతారు కానీ సన్నగా బక్కలాగా ఉంటారు. కారణం ఏంటి? They don't eat right, they workout heavy but they don't eat right. కానీ అందులో కెపాసిటీ పెరగాలంటే సైంటిఫిక్గా మాట్లాడాలంటే protein protein will build your muscle, right aminos will build your muscle, repairs your muscle. So మరలా స్టార్ట్ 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 కెపాసిటీ. చిన్న ప్రారంభం, చిన్న ప్రారంభం. ఈ చిన్న ప్రారంభం అన్నప్పుడు ఎప్పుడు చిన్న దాంట్లో నమ్మకం. దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేయబడుతుంది. యేసు ప్రభు చెప్తాడు, కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు అధికంలో కూడా చెప్పాలి నమ్మకంగా ఉంటాడు. కొంచెంలో నమ్మకంగా ఉండని వాడు అధికంలో కూడా నమ్మకంగా ఉండడు. So there is no chance అధికం దేవుడు నీకు ఇస్తానికి వితౌట్ టెస్టింగ్ the small. కొంచెం, ఆ కొంచెమే పరీక్ష. కానీ చాలామందికి ఈ కొంచెమే కదా, ఈ కొంచెమే కదా. ఈరోజు చాలామంది చూడండి ఆ కొంచెంలో ఫెయిల్ అయిపోతున్నారండి. మన జీవితంలో కొంచెం అన్నప్పుడు చాలామందికి ప్రార్థన చేసే దాంట్లో కొంచెం సమయం దేవునికి నమ్మకంగా ఉండాలి, వాక్యం చదివేటప్పుడు కొద్దిసేపు సమయం దేవునికి నమ్మకంగా ఉండాలి అని వీటిలో మాత్రం చూస్తాం. కానీ ఒక నిజమైన క్రైస్తవుని స్వభావం ఎలా ఉంటుందంటే జీవితంలో చేసే ప్రతి దాంట్లో దేవునికి లెక్కప్ప చెప్పేలాగా ఉంటాడు. అమ్మ వంట వండుతున్నారు అనుకో, వేస్ట్ అయిందనుకో, దేవుడు ఊరుకుంటాడా? నువ్వు ప్రార్థన వాక్యం మాత్రం కాదు, జీవిత పనిలో క్రై క్రియ కార్యం లేకపోతే వ్యర్థమే. నువ్వు ఖర్చు పెట్టే డబ్బుల్లో, నువ్వు ఆర్డర్ చేసి వేస్ట్ చేసే ఫుడ్లో, మా నాన్నగారు ఎప్పుడు చెప్తారు చిన్నప్పుడు నుండి, ఎంతనే తినండి రా, ఎంతనే తినండి, ఆ ప్లేట్లో మాత్రం విడిచిపెట్టద్దు, నీకు ఎంత కావాలని చేసుకో, కక్కుర్తిపడి ముందే చేసుకోవద్దు. మేము కూడా ఇప్పుడు ఇప్పుడు మేము మా బిడ్డలు అదే పని చేస్తున్నప్పుడు నాకు అదే మా నాన్నగారి మాటలు గుర్తొస్తాయి, సేమ్ డైలాగ్ రిపీట్. మా పెద్దోడైతే వాడికి నచ్చింది కనబడితే చాలు ఫస్ట్ వాడు వేసుకోవాలి, అంతా వేసుకోవాలి, తిండో ఎప్పుడు తిండ ఖాళీ, వాడు తింటే ఎప్పుడో గట్టి బలంగా అయిపోతాడు, తిండో. కానీ వాడు ప్లేట్లు వేసుకోవాలి, ఇంకెవరికి ఉండకూడదు, నాకే ఉండాలి. వాడు వేసుకుంటాడు, నేను అంటాను రే ఎంతనే వేసుకోరా, ఎంతనే వేసుకో, ప్లేట్లో మాత్రం విడిచిపెట్టు, నీ పని చెప్తా. అప్పుడు ఆలోచిస్తాడు, వేసుకుంటా మరలా ఒక్క సెకండ్ ఆలోచిస్తాడు, తినగలనా లేదా. మనం ఒక్కసారి అయితే they they word ఏదో తినాలని అడిగితే పోనిచ్చాను, అది ఎక్కువ ఉంది, ఇద్దరు షేర్ చేసుకోండి అంటే నో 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 నాకు నాదే కావాలన్నాడు వాడు. వీడు వచ్చినా నేను ఎవరే ఉన్నా, నాది నా ఇష్టం అన్నాడు. బాగుందిరా మంచి పాఠం చెప్పొచ్చు. ఇంకోటి పిన్ తీసి ఏం లేదు ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొచ్చి వీడికి ఒక ప్యాకెట్ అడుగు, ఇప్పుడు మీరు తింటేనే కానీ ఇక్కడ నుండి మీరు బయటికి బయలుదేరటం లేదు, తినరా.
కుక్కుంటున్నారు నోట్లోకి, బాధగానే ఉంది, వాన్ చేసుకుంటారేమో ఏమో. ఈ రోజు ఈ అవకాశం తీసుకుని నేను పాఠం నేర్పించకపోతే బాగుపడరు వీళ్ళు. నాన్న ఇదేదో షేర్ చేసుకున్నాడంటే బాగుండేది కదా, ఓకే you take this అంటున్నాడు. అరే ఇంకోటి కొన్న తర్వాత టేక్ దిస్సా అంటే వేస్ట్ చేస్తాను నేను, పిచ్చోన్నా నేను. నో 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 నో, నువ్వు తినాల్సిందే, నువ్వు తినాల్సిందే, వేస్ట్ చేస్తారా మీ పని చెప్తాను నేను. తెల్లక తెల్ల కూర్చుని I feel vomiting, I feel vomiting. మరి ఇంకోసారి షేర్ చేసుకుంటావా? Will you guys share? Yes, ఇద్దరు అగ్రీ చేశారు. ఇంకొకసారి వేస్టేజ్ వచ్చిందనుకో I will do the same. You see, దేవుడు మనకి నేర్పించే పాఠాలు కూడా అలాగనే ఉంటుందండి. మనకి కొంచెం ఆశీర్వాదం వచ్చినప్పుడు, కొంచెం దీవెన వచ్చినప్పుడు మనం ఏమంటాం తెలుసా? నాదే, నాకే, నేనే. దేవుడు చెప్తాడు అప్పుడు పాఠాలు. ఒక తండ్రిగా నా బిడ్డల్ని ఎలాగ వారికి మేలు చేయాలని వారికి తినిపిస్తాం, వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? డాడీ ఏంటి ఇంత రూడ్గా ఉన్నారు, డాడీ ఏంటి ఇంత రఫ్గా ఉన్నారు, డాడీ ఏంటి ఏమాత్రం మనసాక్షి వాంతి వస్తుందన్నా కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు. లేదు లేదు, I'm trying to teach them lesson. బాలుడు నడవలసిన త్రోవ వాడికి నేర్పించాలంట. అప్పుడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తప్పిపోడంట. పంచుతో నేర్పించకపోతే వాడు పెద్ద అయిన తర్వాత నేర్చుకుంటాడంటావా? నో. దేవుడు వాక్యంలో కూడా దేవుడు అలాగనేనండి, చిన్న చిన్నగా క్రమక్రమంగా దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు మన క్రియల కన్నా. మన హృదయంలో దేవునికి లెక్కప్ప చెప్పేవారు ఉన్నామా? అది చిన్నదో పెద్దదో, పాతదో కొత్తదో, నమ్మదగిన వారుగా లెక్కప్ప చెప్పగలిగిన వారుగా ఉన్నామా? కొంచెంలో నమ్మకం ఉన్నవాడు అధికంలో కూడా నమ్మకంగా ఉంటాడు. కొంచెంలో నమ్మకంగా లేనివాడు అధికంలో కూడా నమ్మకంగా ఉండడు. ఇది యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్, ఎవరు దీన్ని ఓవర్ రైట్ చేయలేరు. సో అనేక సార్లు నేను నేర్చుకుంది కూడా ఒకటే, నా జీవితంలో కూడా ఈ సేవలో కూడా ఎవరికి ఏది అప్పచెప్పాలన్నా కొంచెం చూస్తా. చాలామంది అంటారు నా కెపాసిటీ ఎక్కువ, నేను ఏదో చేసేలా నష్టపడదు. It's okay, చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు, ఫస్ట్ ఈ కొంచెం, this piece, this small, this one. చాలాసార్లు ఏం చూస్తామంటే ఆ చిన్నదే కదా, ఆ పని చేయిస్తే ఏంటి చేయకపోతే ఏంటి. You see, that is where దేవుడు హృదయాన్ని పరీక్షించే దేవుడు అండి. తరుణాలను ఇచ్చే దేవుడు, మన హృదయాన్ని కూడా పరీక్షించే దేవుడు, పరిశోధించే దేవుడు. మనం ఎలాగ మనకు అప్పచెప్పిన పని చిన్నదా పెద్దదా అని కాదు, కానీ దేవుడు మనకు అప్పచెప్పిన దేవునికి లెక్క అప్ప చెప్పాలి. డిసిప్లిన్. ఈరోజు చూడండి, ఆఫీసులకి చాలామంది వెళ్తారు, నా దగ్గర కూడా వచ్చి అడుగుతారు. ఏమని అడుగుతారు తెలుసా? బెంచ్ మీద ఉన్నామండి, ప్రాజెక్ట్స్ ఏం లేవు, ప్రార్థన చేయండి. బెంచ్ మీద ఉండొచ్చు, ఆఫీస్లో పని ఏం లేకపోవచ్చు. You might have no work, no project, but yet you are going to the office. Are you going on time? టైంకి వెళ్తున్నారా? ఏ బెంచ్ మీద కదా ఉన్నారు, ప్రాజెక్ట్ ఏం లేదు కదా, లేట్కి వెళ్ళొచ్చు కదా, ఊరుకుంటారా? ఏ ప్రాజెక్ట్ ఏం లేదు కదా, మానేచ్చు కదా ఆఫీస్, ప్రాజెక్ట్ ఉన్నప్పుడు ఫోన్ చేయ వస్తానని చెప్పొచ్చు కదా. అప్పుడు మాత్రం why do go on time అంటే లెక్క. ఎందుకంటే నేను పని చేసినా చేయకపోయినా my availability is what gives me salary, correct? నేను అక్కడ ఉండటంలో నాకు జీతము. నేను ఎంత పని కాదు, నాకు చెప్పిందే నేను చేయాలి. నాకు చెప్పింది నేను చేస్తే నేను మంచి దాసుని, నేను చెప్పింది చేయకపోతే చెడ్డ దాసుని. నాకు ఇచ్చిన అపాయింట్మెంట్కి నేను అక్కడ ఉండాలి. ఇది లోకల్ బాగా తెలుసు. కానీ దేవుని దగ్గరకు వచ్చేటప్పటికి దేవుని బిడ్డలకి they just take it for granted. You expect God to work for you, you expect God to show up for you, you expect God to do wonders and miracles, but you don't turn up for God.